నమస్తే, నేను Priyanka. Welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే నగరి నియోజకవర్గంలోని విజయపురం, నిండ్ర మండలాల్లో జరిగిన ఎంపీపీ ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా జరిగిందని మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. విజయపురంలో తొమ్మిది, నిండ్రలో ఎనిమిది ఎంపీటీసీ స్థానాలు ఉండగా చాలా చోట్ల వైసీపీ అభ్యర్థులు ఆత్మహత్యాగోళంలో గెలిచినా కూడా అధికార కూటమి టీడీపీ పేరుతో అబద్ధ ప్రచారం చేస్తోందని ఆరోపించారు. నామినేషన్ వేయడానికి అవకాశాలు నిరాకరించడం, పోలీసులను అడ్డుపడేలా వినియోగించడం, మాధ్యమాలను పోలింగ్ కేంద్రాలకు అనుమతించకపోవడం ప్రజాస్వామ్యానికి పెద్ద అవమానమని రోజా అన్నారు.
నగిరి నియోజకవర్గంలో నిండ్ర విజయపురంలో జరిగిన ఎంపీపీ ఎన్నికలు చూస్తే ఈరోజు ప్రజాస్వామ్యం ఎలా కూని అయిందో మరోసారి చూస్తున్నాం. ఎందుకంటే విజయపురంలో తొమ్మిది ఎంపీటీసీలు ఉంటే తొమ్మిది వైఎస్ఆర్సీపీవే, అలాగే నిండ్రలో ఎనిమిది ఎంపీటీసీలు ఉంటే ఏడు వైఎస్ఆర్సీపీవే. ఈరోజు టెక్నికల్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలిస్తే తెలుగుదేశం పార్టీ అని అనౌన్స్ చేసుకున్నారు అంటే ఆ అనౌన్స్ అయిన వాళ్ళు ఈరోజు ఏ విధంగా దిగజారుడు రాజకీయాలు చేశారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. నలభై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఏ రోజు కూడా రాష్ట్ర పదవులు అనుభవించింది లేదు, ముఖ్యమైన పదవులు అనుభవించింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని ఈ నగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న నా పుణ్యమా అని అయ్యి ఈరోజు మాకు వెన్నుపోటు పొడిచి అదేదో పెద్ద విజయంగా చెప్పుకుంటుంటే పొలిటికల్ బఫూన్లు వీళ్ళని అందరూ నవ్వుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు పోలీసులు పెట్టుకొని, అఫీషియల్ని బెదిరించుకొని, ప్రెస్ వాళ్ళని లోపలికి రానీయకుండా ఎన్నికలు జరపడం ఒక ఎత్తు అయితే, రెండోది నామినేషన్ వేయటానికి వీలు లేకుండా రాష్ట్రంలో అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని మేమిచ్చిన బీఫామ్తో మా నాయకులు కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే గెలిచిన ఎంపీటీసీలు, మీ మొహాలు చూసి మీరు గెలిచిన వాళ్ళు కాదు. ఈరోజు పార్టీకి వెన్నుపోటు పడటం తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దినట్టు. సో ఈరోజు మీరు ఎంత ఎదవలో మీ మండలాల్లో అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు రాజకీయంగా సమాధి కడతారు ఈ నగిరి నియోజకవర్గ ప్రజలను కూడా తెలియజేసుకుంటున్నా. అండ్ జిల్లా నాయకులు వీళ్ళని ఎవరినైతే పెంచి పోషించారో వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి వాళ్ళకి పులి స్టాప్ పెట్టాలి. లేకపోతే కష్టపడే నాయకులు ఇంకా అన్యాయం అయిపోయి పోతూనే ఉంటారు. జగన్ కోసం, పార్టీ కోసం కష్టపడే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి ఉంది.